హాయ్ అండి, నమస్కారము. నా ఛానల్ చూసే నా వ్యూవర్స్కి, ఆల్ మెంబర్స్కి thank you అండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు ఏ వర్క్ చేసినా మీరు అందులో సక్సెస్ కావాలి. అది రిలేషన్షిప్ అయినా, మీ వర్క్ అయినా, ఎనీ వన్ ఏది చేసినా కానీ మీకు ఆ గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ పర్సను వారి మనసులో ఏమో మీ పైన ఆలోచిస్తున్నారో చెప్పబోతున్నానండి. ఈ రీడింగు మీరు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, మనం ఏదైనా వర్క్ సిచ్యువేషన్స్కి, దేనికైనా రిలేటెడ్గా తీసుకోవచ్చండి. అది మనము రెజొనేట్ చేసుకునే విధంగా ఉంటుందండి. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఓం నమ శివాయ. Thank you universe, thank you gratitude, thank you divine. All viewers, God bless you. Me person ఈరోజు మీ పైన పాజిటివ్ థింకింగ్ అనేది వారు నిద్ర లేవగానే మిమ్మల్ని తలుచుకుంటున్నారంట. ఇది నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి, లవర్స్కి వర్తిస్తుందండి ఈ రీడింగు. ఈ రీడింగులో మీ పర్సను మీ గురించి అయితే చాలా పాజిటివ్ థింకింగ్ అనేది ఉంది. తను మీ పైన మీకు చేసిన హాని గురించి మీ పర్సన్ అయితే తన మనసులో చాలా బాధపడుతూ ఉన్నారండి. తనకి మీరు చాలా గుర్తుకొస్తున్నారంట. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత తనని మీ దగ్గరికి రాకుండా మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషను ఉండేలాగా తన చుట్టూ ఉన్న ఫ్యామిలీ మెంబర్సు, తన ఫ్రెండ్సు వాళ్ళందరూ తనని మొత్తం తాళ్ళతోటి కట్టేసి బంధించినలాగా మీ పర్సన్ అయితే చేశారు. తనని ఎప్పుడు మీకు అవైలబుల్గా లేకుండా మీ పర్సన్ని వాళ్ళు ప్రతి క్షణము మీ థాట్స్ అనేవి మీ పర్సన్ మనసులో లేకుండా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళైతే చేయడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్కి మీరు గుర్తొచ్చినా కానీ తను మీ దగ్గరికి రాలేని సిచ్యువేషను. తనని ఇతర థర్డ్ పర్సన్స్ ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండడం వల్ల మీ పర్సన్కి తన మనసులోనే మీతోటి మాట్లాడుకుంటున్నాడు తప్ప తను మీ దగ్గరికి రావాలని ఉన్నా, మీతోటి మాట్లాడాలని ఉన్నా మీ పర్సన్ అయితే రాలేక, మీతోటి మాట్లాడలేక, తనని ఎప్పుడు తన ఫోన్ ఇట్లా అన్నీ చెక్ చేయడం, మొబైల్ చెక్ చేయడము లాంటివన్నీ చేయడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని అయితే బ్లాక్లో పెట్టేశారండి. మీ పర్సన్కి ఎవ్రీ మినిట్, ఎవ్రీ సెకండ్ మీరైతే మిమ్మల్ని మీ పర్సన్ అయితే తలుచుకుంటూ ఉన్నారండి. తన మనసులో మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. కానీ తను ఒక ఈగోయిస్ట్ పర్సన్ అండి. మీ పైన ఎంత ప్రేమ ఉందో అంత మీ ముందుకొచ్చి థర్డ్ పర్సన్స్ని జయించే అంత కెపాసిటీ అయితే మీ పర్సన్కి లేదండి. ఎందుకంటే తను అనుకుంటే ఆ థర్డ్ పార్టీ వారిని, తనకు ఉన్న ఈ బ్యాడ్ సిచ్యువేషన్స్ని తనైతే జయించగలడు. కానీ మీ పర్సను ఆ థర్డ్ పర్సన్ దగ్గర మిమ్మల్ని ఎలాగైతే డామినేషన్ చేసి ప్రతి దాంట్లో మీ పైన ఎలాగైతే పెత్తనం అయితే చెలాయించారో మీ పర్సన్ పైన కూడా అదర్ థర్డ్ పర్సన్స్ అలాగే చేస్తూ ఉన్నారు. మీ పర్సను మీకు చేసిన దానికి ప్రస్తుతానికైతే రిగ్రెట్గా తన మనసులో అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా మాత్రం మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పి చేసిన ఈ థర్డ్ పార్టీ ఈ నో కాంటాక్ట్ ఈ సిచ్యువేషన్స్ ఇవన్నీ కల్పించింది తనే అని ఒప్పుకోవడానికైతే మీ పర్సన్ అయితే సిద్ధంగా లేరండి. మీ పర్సన్ అయితే చాలా స్వార్థపరుడండి. మిమ్మల్ని ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో ఓకే నెట్టేసి తను తన ఎంజాయ్మెంటు, తన హ్యాపీనెస్, తన అదే చూసుకున్నాడు. తన ప్రాఫిట్ మీకు మీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ తను అదర్ థర్డ్ పార్టీ పైన ఎఫర్ట్స్ అనేటివి అయితే పెట్టేశారండి. కానీ తన మనసులో మాత్రము మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. కానీ తను ప్రాక్టికల్గా అయితే లేడండి. మీ పర్సన్ అయితే జెన్యున్ పర్సన్ అయితే కాదండి. ఎందుకంటే ఓన్లీ మనసులో అనుకోవడం వరకే మాత్రమే ఉంది, కానీ ప్రాక్టికల్లో చేయడం లేదు. అలా అనుకోవడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు కదా అండి. ప్రాక్టికల్గా చేసినప్పుడు మాత్రమే మనకు ఏదైనా యూజ్ ఉంటుంది. ప్రాక్టికల్గా చేయనప్పుడు నో యూజ్. మీ పర్సను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థర్డ్ పర్సన్స్ని అందరినీ కూడా ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషను క్రియేట్ చేసిందే మీ పర్సన్ అండి. మీ పర్సన్ ఒక ప్లేయరు అండి. ఎలా అంటే తను ఒక మైండ్ గేమ్ ఆడే పర్సన్ అండి. తను అన్నీ చేయడం చేసేస్తారు. చేసేసిన తర్వాత నాకేమో తెలియదు, మధ్యలో వీళ్ళు చేయబట్టి వాళ్ళు చేయబట్టి అని మీ పర్సను అనే వ్యక్తి అండి. ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతిదీ క్రియేట్ చేసేది కూడా మీ పర్సనేనండి. కానీ మనసులో అనుకోవడం మాత్రము నేను పాజిటివ్ అంటే పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు వాళ్ళంటే ఇష్టము, మా పర్సన్ అంటే అనే లెక్కన అయితే క్రియేట్ చేసి చూపెట్టడము, ఓన్లీ లవ్ ఉన్నట్టుగా ఎక్స్పోజ్ అయితే చేస్తారు. కానీ పాజిటివ్గా ఆలోచించిన లెక్క ప్రవర్తన అనేది నటించి చూపిస్తారు. కానీ ప్రాక్టికల్గా అయితే నిల్లండి మీ పర్సన్.
కానీ మీ దగ్గరికి రావాలని, మీతోటి ఉండాలని అంటే అది కూడా థర్డ్ పార్టీ పెట్టే ప్రెషర్ వల్ల మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి అయితే ఉన్నాయండి. మీ పర్సను మీతోటి త్వరలో రీయూనియన్ కావాలని, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. దీన్ని ప్రాక్టికల్గా కూడా చేయాలని కూడా అనుకుంటూనే ఉన్నారు. కానీ ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. తనకి ఇంకా పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి కావాలి, రావాలి. తను ఇంకా హీల్ కాలేదండి. హీల్ అయిన తర్వాత మీ పర్సను మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుందండి. మీ పర్సను త్వరలోనే మీ లైఫ్లోకి రావాలని, మీతో రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషను ముగించిన తర్వాత మీ లైఫ్లోకి మీ పర్సన్ రావాలని అనుకుంటూ ఉన్నాడు. కానీ థర్డ్ పర్సన్ను మీ పర్సన్ని చాలా మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఎలాగైతే చేశారో, మీ దగ్గర మ్యానిపులేట్ చేయడమైనా, మిమ్మల్ని హింస పెట్టడమైనా, మీ దగ్గర నుంచి థింగ్స్ అన్నీ తీసుకోవడం మీ పర్సన్ ఎలాగైతే చేశారో, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని సేమ్ యాజ్ టీజ్గా మిమ్మల్ని ఎలాగైతే చేశారో మీ పర్సన్ని కూడా థర్డ్ పార్టీ అదే విధంగా చేస్తుందండి. అందువల్ల మీ పర్సన్కి ఇప్పుడైతే బుద్ధి వచ్చిందండి. త్వరలోనే మీ దగ్గరికి రావాలని, మీతో రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నాడండి. నా ఈ రీడింగు నచ్చినట్లయితే నా ఈ ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Always be positive. Me person కూడా హీల్ అవుతున్నారండి. పాజిటివ్ థింకింగ్లో ఉండాలి ఎప్పుడు. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. Thank you viewers once again. నా ఛానల్ని లైక్ చేయండి. Gratitude universe. ఈ రీడింగు మీరు ఎప్పుడు చూస్తే అప్పటి నుండే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి.